కొంతమంది ఇలా చెప్తున్నారు, ప్రార్థనలో శక్తి ఉందని. బైబిల్ ఎక్కడ ప్రార్థనలో శక్తి ఉందని చెప్పదు. ప్రార్థనలో శక్తి పొందుతారు. శక్తి ఎప్పుడు దేవుడి దగ్గరే ఉంటుంది. ప్రార్థన ద్వారా శక్తి పొందుతాను. ప్రార్థనలో శక్తి ఉంటే బయట ఎవరు ప్రార్థన చేసినా చెల్లుద్ది. అప్పుడు ప్రార్థన భక్తుడే గొప్పోడవుతాడు ప్రార్థనలో శక్తి ఉంటే. మీరు పురాణ గాథలు వినుంటారు. భక్తుడు ప్రార్థన చేస్తుంటే, తపస్సు చేస్తుంటే ముల్లోకాలు కదిలిపోతాయి, దేవుడు దిగొస్తాడు. నేను వైజాగ్ నుంచి గుంటూరు వస్తూ గుడివాడ సమీపంకి వచ్చేటప్పటికి వైజాగ్లో మొదలుపెట్టిన కథలు ఆపట్లేదు. ఓ పెద్ద ఆయన పురాణ గాథలు చెప్తా ఉన్నాడు. పెద్ద ఆయన అలసిపోయిన తర్వాత నేను ఆయన పెద్ద ఆయన్ని అడిగాను, అయ్యా మంచి స్టోరీస్ చెప్పారు, మరి మీరు చెప్పిన స్టోరీస్లో భక్తుడు భగవంతుణ్ణి బెదిరించినట్టు, అదిలించినట్టు, బ్లాక్మెయిల్ చేసినట్టు కనపడుతుంది. భక్తుడు గొప్పోడా భగవంతుడు గొప్పోడా అని అడిగాను నేను. ఆ పెద్ద ఆయన ఏమన్నాడంటే, భక్తుడే గొప్పోడు అన్నాడు. నీ కథ ప్రకారం కరెక్ట్గానే చెప్పావు, అయితే నాకు ఒక చిన్న ప్రశ్న ఉంది. భక్తుడే గొప్పోడైతే భగవంతుడికి ఎందుకు ప్రార్థన చేస్తున్నాడు? ఆయన వరం ఎందుకు అడుగుతున్నాడు? భగవంతుడు గొప్పోడైతే భక్తుడు భగవంతుడిని ఎలా బ్లాక్మెయిల్ చేయగలడు? ఈ అన్య మతం నుంచి ఇందులోకి వచ్చేసారు కొంతమంది. వాళ్లే చెడగొట్టారు ఈ క్రైస్తవ్యాన్ని. అన్య మతంలో తాయెత్తులు కట్టించుకుంటారు. మహత్ ఎక్కడ ఉంటుంది? తాయెత్తులో ఉంటుంది. మనకి మహత్ ఎక్కడుంటుంది? తన మహత్తు గల మాట చేత ఆయన మాటలో ఉంటుంది. ఆయన సెలవిస్తే స్వస్థత జరుగుతుంది. ఆయన సెలవిస్తే ఏదైనా జరుగుతుంది, అద్భుతం. ఆయన సెలవిస్తే మనిషి క్యారెక్టర్ కూడా మారుతుంది, అంతకు మించిన అద్భుతం లేదు. గమనించండి, విశ్వాసం ఎప్పుడూ కూడా ప్రార్థనలో కానీ, కర్చీఫ్లో కానీ, నూనె బుడ్డిలో కానీ, మరొక దాంట్లో కానీ ఉండకూడదు. మీకు ఇంకో విషయం కూడా చెప్తా. విశ్వాసము దైవజనుల్లో పెడుతున్నారు ఇప్పుడు. అందుకని అన్న మీరు ప్రార్థన చేయండి అన్న, మా అబ్బాయి తల మీద చెయ్యండి అన్న, నేను చెయ్యేస్తే ఆరిపోతారు, ఆయన చెయ్యేస్తే ఆశీర్వదించబడతారు. గమనించండి, దైవజనులు మీ వంటి వాళ్లే. ఏలియా మన వంటి స్వభావం కలవాడని రాయబడింది. రాయబడలేదా? ఏలియా కంటే గొప్ప పాస్టర్లు దైవజనులు మీరందరూ. Faith should not be in the pastor. Faith should not be in things. Faith should not be in prayer itself. Faith should be in God and God alone. ఆయనలో మాత్రమే ఉండాలి.
అందుకని ఆయన చెప్తున్నాడు, నాయందు ఎవరైనా ఒకవేళ అద్భుతాలు చేసినా ఆయన నామములో చేయవలసిందే. పన్నెండు సంవత్సరాల రక్తస్రావము రోగము కలిగిన ఒక స్త్రీ స్వస్థపడిన విధానం మీకు తెలుసు కదా. ఆమె ఎలా స్వస్థపడింది? వస్త్రపు చెంగు పట్టుకొని స్వస్థపడింది. ఈ ఎగ్జాంపుల్ నేను కావాలని తీసుకుంటున్నాను. వస్త్రపు చెంగు పట్టుకొని, యేసుక్రీస్తు వారి వస్త్రపు చెంగు పట్టుకొని స్వస్థపడింది కాబట్టి మేము ఈరోజు వస్త్రాలు పంచుతున్నామని మీరు అనొచ్చు. కానీ యేసుక్రీస్తు వారి రియాక్షన్ చూడండి. ప్రభావము నా వస్త్రముల నుంచి వెళ్ళిపోయింది అనలేదు ఆయన, నాలో నుండి వెళ్ళింది అన్నాడు. Read the Bible properly. అందరితో ఆగలేదు ఆయన. ఆయన ఆమెను వెతికి పట్టుకున్నాడు. స్వస్థత అయిపోయింది కదా. స్వస్థత అయిపోయిన తర్వాత ఇంకా ఏంటి ఆమెతో పని? వెతికి పట్టుకున్నాడు. ఆయన కలుసుకున్నాడు ఆమెను. ఇది చాలా అవసరం. ఎందుకంటే విశ్వాసం ఎక్కడ పెట్టాలి? ఆయనలో పెట్టాలి. వస్త్రాల్లో, బుడ్లలో, నూనె బుడ్లలో కాదు. Thank you.